అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సోదర సోదరిమల్లారా, ఈయన ఎవరో, ఈయన పేరేంటో నాకు తెలియదు, కానీ ఈయన యొక్క వీడియోను నేను సోషల్ మీడియాలో చూశాను. మన సమాజంలో ఉన్నటువంటి అతిపెద్ద అపోహను దూరం చేయడానికి ఇటు హిందువులకు అటు ముస్లింలకు ఒక మంచి సందేశం ఇచ్చారండి. దర్గా అంటే ఏంటి, మస్జిద్ అంటే ఏంటన్నది, మరి ఖురాన్ యొక్క ఆదేశం ఏంటి, సృష్టికర్త అంటే ఎవరు అన్నది చాలా వివరంగా తెలియజేశారు. మరియు నేను మీ అందరితో కోరేది ఏంటంటే, మీరు ఈయన యొక్క మాటల్ని తప్పకుండా వినాలని నేను కోరుకుంటున్నాను.
నేను ఇస్లాం మతంలో జన్మించకపోయినా ఇస్లాం మతంలో జన్మించిన వారిని నా సహోదరులుగా ప్రేమపూర్వకంగా భావించడం వల్ల నా రాజకీయ జీవితంలో నేను ప్రేమించే ఆ ఇస్లాం మతస్థుల యొక్క మత ఆచారాలను, సాంప్రదాయాలను కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఉందని చెప్పి ఎప్పుడో పది పదహైదు ఏళ్ళ కిందటనే నేను తెలుసుకునే ప్రయాణం చేసిన. మసీదు వేరు, దర్గా వేరు, జెండా చెట్టు వేరు. మసీదు అంటే ఒక ముస్లిం సోదరులకు సంబంధించినది కాదు. ఇది ఫస్ట్ హిందువులు తెలుసుకోవాలి. మసీద్ అంటేనే మా వాళ్ళందరికీ గుర్తొచ్చేది ఏంటంటే అది మన దేవాలయం కాదు, అది ముస్లిం సంబంధించినది అని. కాదు, పొరపాటు. యావత్ మానవాళికి సంబంధించినది మసీదు. యావత్ మానవాళికి మసీదు అంటే అర్థం భగవంతుని పట్ల నిజమైన విశ్వాసము కలిగి ఆరాధన చేసే భక్తుడు ఎవరైతే ఉన్నారో వారు ఆ భగవంతుణ్ణి, ఆ దేవుణ్ణి ఆరాధించడానికి ఏర్పాటు చేసుకున్న ప్రదేశాన్ని మసీదు అంటారు. అందుకే మీరు గమనించండి, మసీదులోకి పోతే ఒక పటం ఉండదు, ఒక బోర్డు ఉండదు, ఒక విగ్రహం ఉండదు, ఏ ఉండదు. వర్షం పడకుండా పైన కప్పు ఉంటుంది, గాలి ఈలి రాకుండా నాలుగు గోడలు అడ్డం ఉంటాయి, నిశ్శబ్దంగా పవిత్రంగా మంచి వాతావరణం ఉంటుంది. అక్కడ ఏ రూపము లేని, ఏ బొమ్మ లేని ఈ దైవాన్ని హృదయపూర్వకంగా నీవు భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తావు. దీనికి ముస్లిమ్స్ అనేది ఏముంది? ఎవరైనా చేయొచ్చు. హిందువులు చేయొచ్చు, క్రైస్తవులు చేయొచ్చు, ముస్లిం చేయొచ్చు, భగవంతుని పట్ల ఆరాధనా భావం కలిగిన వాళ్ళు ఎవరైనా చేయొచ్చు. దీన్ని మసీదు అంటారన్న. దర్గా అంటే ప్రార్థన చేసే చోటు కాదు, ప్రార్థన చేసే స్థలము కాదు, దైవం ఉండే చోటు కాదు, అల్లా ఉండే చోటు కాదు, అల్లా కోసం ప్రార్థన చేసే స్థలము కాదు. దర్గా అంటే భక్తుల యొక్క సమాధులు. అల్లా పట్ల మీ భాషలో అయితే అల్లా, అందరి భాషలో అయితే దేవుడు.
దేవుని యొక్క భక్తులు దేవుని పట్ల అత్యంత విశ్వాసాన్ని భావాన్ని కలిగి మరణించేంత వరకు ఎవ్వరిని పూజించకుండా భగవంతున్నే పూజించిన భక్తులు ఎవరైతే ఉంటారో అట్టి సాధువులు, అట్టి భక్తులు మరణించినప్పుడు వారిని సమాధి చేస్తాం కదా, దాన్ని దర్గా అని పిలుస్తాం. ఖురాన్ ఖురాన్ ఆజ్ఞ అంటే అల్లా ఆజ్ఞ. ఖురాన్ సృష్టించినది ఈ సృష్టికర్త అయినటువంటి అల్లా. ఈ విశ్వ సృష్టిని సృష్టించినటువంటి అల్లా ఖురాన్ సృష్టించినాడు. అందుకే ఖురాన్ అంటే అల్లా ఆజ్ఞ అని. దర్గాలో ఉండే సమాధి, సమాధిలో ఉండే ఆ మహనీయుని దేవునిగా భావించి పూజించకూడదు, సాష్టాంగ నమస్కారం చేయరాదు. దర్గా అంటే సాధువుల యొక్క సమాధులు, వారు మహోన్నతమైనటువంటి మనుషులు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ సమాధులలో నిక్షిప్తమైనటువంటి సాధువులను అల్లాతో సమానంగా మీరు భావించరాదు. ఇది చాలా కీలకమైన మాట ముస్లిం సోదరులారా. సమాధులలో నిక్షిప్తమైనటువంటి ఆ మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన ఆ మహాపురుషులు, సాధువులు ఎవరైతే ఉండారో దైవదాసులను మీరు అల్లాతో సమానంగా, అల్లాకు ప్రత్యామ్నాయంగా భావించరాదు, పూజించరాదు. కారణం, ఈ విశ్వ సృష్టికర్త అల్లా ఒక్కడే. అల్లాకు ఉండబడిన హక్కులను అల్లాకు ఇవ్వకుండా మరొక మానవుడికి నువ్వు ఇవ్వడం వలన దైవదూషణ చేసిన వాని అని ఖురాన్ చెప్తా ఉంది, అల్లా చెప్తా ఉన్నాడు. దేవుని హక్కులేంది? దేవుని హక్కులేంది? అల్లా హక్కులేంది? ఉదాహరణకు ఈ విశ్వానంతా సృష్టించిన సృష్టికర్త అల్లా అయినప్పుడు ఆ అల్లాను మాత్రమే ఆరాధించాలా, భక్తి శ్రద్ధలతో పూజించాలని చెప్పి అల్లా ఆజ్ఞ చేసిన తర్వాత నువ్వు దర్గాలేకి పోయి సమాధులుండే ఒక మహనీయుని ఇతను దేవుడు అని చెప్పి నువ్వు పూజిస్తే అప్పుడు నిజమైన దేవుని యొక్క హక్కులను ఇతరులకు ఇచ్చినట్టు. అంటే మన భాషలో అర్థం కావాలంటే భార్య ఉంది, భార్య భార్య తన భర్త స్థానాన్ని వివాహం చేసుకునే భర్తకు మాత్రమే ఇస్తుంది. ఈయన నా భర్త అని చెప్తుంది. అట్లా కాకుండా ఆయన కూడా నా భర్త లాంటి వాడే అని ఎక్కడన్నా చెప్పగా మనం విన్నామా? నా భర్త ఇతనే, అంతే ఇతనే, అతను కూడా నా భర్త లాంటి వాడే అని అనదు ఎప్పుడు కూడా. భర్త భార్యకి ఇచ్చిన హక్కు. అట్లనే దేవుడు అల్లా ఒకడే, ఇతను కూడా దేవుడు లాంటి వాడే అని అనకూడదు. అట్లా చేస్తే దైవదూషణ చేసినట్టు. అట్లా చేస్తే నువ్వు మరణించిన తర్వాత అల్లా ప్రశ్నించినప్పుడు సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే చేసిన నీ నిజ జీవితంలో ఏ తప్పులకైనా శిక్షను అనుభవించి స్వర్గానికి పోతావు. కానీ అల్లాకి ఇవ్వాల్సిన ప్రాధాన్యత మరొక వ్యక్తికి నువ్వు ఇచ్చి ఉంటే నీకు శాశ్వత నరకం.
ఇది ఖురాన్ చెప్పబడతా ఉంది. మరి దర్గా, మసీదు వేరు కాదా? ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే ఈ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాలు ఉన్నాయి ముస్లిం దేశాలు. ఈ రెండు వందల దేశాలలో దర్గాలు ఎక్కడ ఉన్నాయని చూస్తే మూడు దేశాల్లో మాత్రమే ఉన్నాయి దర్గాలు: భారతదేశము, పాకిస్తాను, బంగ్లాదేశ్. ఎక్కడే కానీ ముస్లిం కంట్రీస్లో దర్గాలు లేవు. ఇతర ముస్లిం కంట్రీస్ అన్నీ కూడా మన వాళ్ళని అడుగుతారు, దర్గాలను మీరు పూజించాలి, దర్గాలను మీరు పూజ చేయడం ఏమిటి, అసలుకు అల్లా ఆజ్ఞ ప్రకారం అల్లాను మాత్రమే పూజించాల్సి ఉంటే మీరు దర్గాల పూజ చేయడం ఏంది, ఇది ఖురాన్కు విరుద్ధం కదా అని చెప్పి ఇతర దేశస్తులు పాకిస్తాన్లోను, బంగ్లాదేశ్లోను, ఇండియాలోను మనల్ని అడుగుతారు. రెండు వందల దేశాల్లో నూట తొంభై ఏడు దేశాల దర్గాలు లేవు, జెండా చెట్టు ఎక్కడా లేదు, ఒక భారత్లోనే మాత్రమే. మరి ఇస్లాం మతంలోనే జెండా చెట్టు లేదు, ఇస్లాం మతంలోనే దర్గాలో పూజ చేయకూడదు, సందర్శించాలా, అల్లాను మాత్రమే ఆరాధించాలా అని చెప్పబడతా ఉంటే మరి ఏ విధంగా జెండా చెట్టు, దర్గా, మసీదు అన్నీ ఒకటే, ఫస్ట్ ఇటు వచ్చి అటు వచ్చి ఇటు వచ్చి అని? ఇస్లాం మతం అంటేనే రెండు కలయికలు కలిపితే ఇస్లాం మతం. ఇది చాలా ముఖ్యం ముస్లిం సోదరులారా. ఆ రెండు కలయికలు ఏంటంటే, ఒకటి అల్లా ఆజ్ఞ అంటే ఖురాన్, రెండు మహమ్మద్ ప్రవక్త ప్రవచనాలు పాటించిన పద్ధతులు. ఈ రెండు కలయికే ఇస్లాం మతం. ఒకటి అల్లా ఆజ్ఞ అంటే ఖురాన్, రెండు మహమ్మద్ ప్రవక్త ప్రవచనాలు పద్ధతులు పాటించినాడు కదా. ఖురాన్లో మనిషి ఎట్లా బ్రతకాలనో చెప్పినారు, మహమ్మద్ ప్రవక్త ఎట్లా బ్రతకాలనో చూపించినాడు పద్ధతుల్లో. ఈ రెండు కలిపితే ఇస్లాం మతం. ఇస్లాం మతం అంటే దైవ ధర్మం. ఈ రెండు కలిపితే ఇస్లాం అంటారు.
ఈ సారు చెప్పినటువంటి విషయాలు నూటికి నూరు శాతం వాస్తవం అండి. ఈ వాస్తవాన్ని గ్రహించి దీని ప్రకారంగా ఆచరించేటటువంటి సద్బుద్ధిని, సౌభాగ్యాన్ని ఆ సృష్టికర్త అయినటువంటి ఆ దైవం అల్లాహ్ మనందరికీ ప్రసాదించాలని, మరియు సారుకు మంచి ఆయుష్ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, ఇహాపర లోకాలలో సాఫల్యం ప్రసాదించాలని నేను సృష్టికర్త అయినటువంటి ఆ దైవంతో అల్లాహతో వేడుకుంటున్నాను.